హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నా. వీడియో చూసే వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇవాళ మా సోను పాప birthday cake cutting blog అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో 100K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నారు, అంటే 1 లాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నారు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని 1 లాక్ కంప్లీట్ చేయండి. ఆ తర్వాత మన ఛానల్కి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. మర్చిపోకుండా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్. అది బి కాదు, అది ఆర్ పి. అది ఒక్కసారి వాటిని యూజ్ చేసాం ఫ్రెండ్స్. ఇంక అప్పటి నుంచి బీరువాలో లాకర్లో ఉన్నాయి అవి. పగిలిందా ఏంటి?
తగలేదు.
మీరు డాడీ ఏం చెప్పారు? మీరు ఇక్కడ లేకండి, బయటికి వెళ్ళమని చెప్పారా? చూస్తున్నారా? సో ఇంకా నేనైతే ఇంట్లో పని అయితే చేసేయాలి. ఈలోపు మా హస్బెండ్ అయితే బాగా ఇట్లా ఇట్లా ఒక ఫోజ్ ఇవ తమ్నేల్కి, ఫోటోకి నోట్లో పెట్టుకుని ఊదేటట్టు. దానికి కాదు, వేరే దానికి పెట్టచ్చుగా.
పెట్టు, ఏమైంది ఇది?
మా ఆయన నటించమంటే జీవించేస్తున్నాడు. ఇప్పుడు మా సోను పాప అయితే బటర్ఫ్లై డ్రెస్ వేసుకుంటుంది. అయ్యో, అస్సలు ఆగట్లే. పిలకలు చూడు, కుందేలు పిలకల్లాగా.
నేనేదో మామూలు డ్రెస్.
నువ్వు కూడా నీ బర్త్డేకి నువ్వు. మా మోను మస్తు మంచిది ఫ్రెండ్స్.
అప్పుడే వచ్చా?
HAPPY happy. మీకు స్పెల్లింగ్ తెలుసా? HAPPY happy spelling.
PI.
Why, I కాదు, ఊడిపోతుంది.
HAPPY.
నేను పట్టుకుని వస్తాను.
సరే.
K N flat most
వీళ్ళు రాని ఇక్కడికి తగ్గు.
పిలకలు అస్సలు ఆగట్లేదు.
లేకపోతే కానీ
బి బి అక్క స్టిక్కర్.
కేక్ కూడా తెచ్చాను ఒకసారి.
ఆరెంజ్ మెస్సీ.
నా తమ్ముడు ఇది ఒకటి.
సో మేమైతే సోను పాపకి కేక్ తీసుకురావడానికి బేకరీకి వచ్చాం ఫ్రెండ్స్.
కావ్య.
జూమర్ చూడండి బాగుంది కదా.
అది క్యాప్ క్యాప్ లేవా? క్యాప్ పెడదా?
క్యాప్ ఎంత అది వాడు? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అతుకు పెడుతున్నారు ఈ స్టిక్కర్స్ని, ఈ బెలూన్స్ని స్టిక్కర్ వేసి. అసలు ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం కావట్లేదు, మొత్తం చిచ్చుకోక అయిపోయింది. అది క్లాక్ తీసి పక్కకు పెట్టరాదు, అటు చూడాలి. హ్యాపీ పోయింది,
హ్యాపీ పోయిందా? చచ్చిపోయిందా?
హెచ్ పోయింది.
హ్యాపీ పోయిందంట.
ఫస్ట్ హెచ్ అంటే హ్యాపీయేగా. HCPPY happy. మళ్ళీ తీసి మళ్ళీ వీటిలో గాలి తీసేసి.
ఈసారి నీ బర్త్డే పెడతా. ఈసారి నీ బర్త్డేకి పెడతాయి.
అసలు నా బర్త్డేకి అవి ఉన్నాయని మనకు తెలియదు కదా.
తెలియదు.
అయ్యే లేసింది టింగున. మొత్తం అంటించిన తర్వాత చూపిస్తా, సరేనా? ఈలోపు ఈ బట్టలు మొత్తం మడతలేయాలి. యాహూ చూడండి ఎలా పెట్టారో. బీ కొంచెం కిందకి పెట్టాలి నాన్న, బీ కొంచెం కింద పెట్టాలా.
అవి ఓడితే మళ్ళీ అతకే సాగుతుంది. ఆడ రావని రాదు. ఇప్పుడు నేను ఎవడు అడుగుతాను బి బి అని.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన చావల మీద నుంచి కిందకి దిగట్లే. మా ఆయన కూడా కోపం వచ్చింది. మా ఆయన కోపం మామూలుగా రాదు, మరి వస్తే ఇంక నా కాలు చెయ్యి ఇరగడం అట్లనే ఉంటుంది.
ఓకేనా?
ఓకే
ఈ కొంచెం ఈ మంచం తీసి ఇటు పెడదాం.
తీసి అటు పెట్టచ్చుగా, జరుపు,
అటు పెట్టిన ప్లేస్ సరిపోదు. సరిపోద్దా?
ఏం కాదు, అది అయిపోయింది దాకేగా. మళ్ళీ దీంట్లోకి తీసుకొని రావాలి, ఎందుకు మూత బరువు.
వస్తే తిట్టిద్ది, ఆడి తీసి ఆడే పెట్టారని. ఇవా ఫ్రెండ్స్, ఈ రూమ్ని అయితే ఇలా సెట్ చేసాము. ఇక్కడ ఉన్న దివాన్ జరిపి అటు జరిపాము. ఇప్పుడు అవి కూడా తీసి అటు సైడ్ పెట్టాలి. చూడండి, హ్యాపీ బర్త్డే అని పెట్టాం. సో ఇంక ఇప్పుడైతే చాలా చెయ్యాలి. పిల్లల్ని రెడీ చేయాలా, ఇల్లు ఊడవాలా, నేను రెడీ అవ్వాలా. మా అత్తయ్య వాళ్ళు వచ్చేసరికి ఈ బెలూన్ అలా గాలి మొత్తం పోద్ది.
ఆల్రెడీ పోతూనే ఉంది.
అదిగో వై చూసావా? ఈ టీ టీ ఏంటంటే ఎట్టుంది తెలుసా, మొత్తం ఉబ్బిపోయింది.
తగ్గిద్ది తర్వాత గాలి.
ఇట్లా అంటే పగిలిపోయేటట్టుంది.
తగ్గిపోద్ది గాలి.
పాపం మా ఆయన అయితే పొద్దున్న నుంచి కష్టపడుతుంది. సో ఇప్పుడైతే ఇది మొత్తం క్లీన్ చేయాలి. మా తెచ్చి ఇల్లుని ఏం చేశారు, ఇక్కడ ఉన్న సామాన్లు అక్కడ పెట్టారు, అక్కడ ఉన్న సామాన్లు ఇక్కడ పెట్టారు అని తిడతారు. ఎవరో తీసుకొని వచ్చారు, దించారు. సో ఏదో సంథింగ్ అయింది.
ఆర్ ముట్టకు వాటిని ఊడిపోతాయి.
R S H S F T H D
అది T. ఆ, ఆ, ఆ,
A
ఆ.
Y
ఏమైంది?
H I A P P Y.
Happy.
D I J.
Confidence levels పీక్స్లో ఉన్నాయి నీ బిడ్డకి.
ఏంటి?
మమ్మీ, ఇదేంటిది?
ఆ,
2 సంవత్సరాల నుంచి పోతున్నావుగా, అది ఆరు తెలీదా నీకు? ఇవాళ బర్త్డే అయిపోయింది, బతికిపోయినావు బిడ్డ. నీ కొమ్ములు కత్తిరించేదాన్ని అదేంటిది అని అడిగినందుకు.
I
అది అయ్యా.
P
మోను నువ్వు చెప్పు మోను.
P
spellings చెప్పు.
వద్దు వద్దు మోహన్, నువ్వు చెప్పు.
I
ఛీ, శుద్ధం
P P Y happy.
నువ్వు చెప్పు పోనా, నువ్వు చెప్పు.
ముట్టకో ఇట్రా.
అస్సలాగట్లే ఈ కుందేలు పిల్ల.
కుండల పిల్ల.
నువ్వే.
డోర్ తీయమను, గట్టి కారుతుంది.
ఎక్కడ పెడదాం అసలు? ఈ రెక్కలు ఒకటి అడ్డు. ఒకసారి ఇంకొంచెం పెట్టాలి.
ఏది సోను?
అట్లా పెట్టు. Very good.
ఎందుకు వస్తుంది అట్టు పెట్టిన?
అంతేనా? సర్లే, ఎట్లా అట్లున్నా ఇంకేం చేస్తా.
చూడు సోను,
ఇక్కడ రా ఒకసారి, నీ డ్రెస్ చూపిద్దు.
లిటిల్ ప్రిన్సెస్
చూపి, అది పెట్టుకో మంచిగా.
అమెరికా.
వెనక్కుండు.
నాకు ఇంకేం అయ్యలేదు.
ఇప్పుడు తిరుగు, ఇటు తిరుగు, వెనక్కి తిరిగి, ఇట్లా ఇటు తిరుగు. కర్ర ఇట్లా పట్టుకో, స్టిక్. ఇటు తిప్పు, ఇటు తిప్పు.
తిరుగు
అట్లా తిరిగి, ఇప్పుడు తిరిగి, గుండ్రంగా తిరిగి.
తిరుగు, గుండ్రంగా తిరుగు.
ఓకే.
సో ఫ్రెండ్స్, పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇదైతే నాకు రాఖీ పంటకి మా వదిన వాళ్ళు పెట్టిన శారీ అనమాట. సో ఇదైతే కట్టేసుకున్నా, ఎలా ఉందో చెప్పండి ఒకసారి. ఇక్కడ పెట్టేస్తా. సో బాగుందా ఫ్రెండ్స్? ఇలా చేశాను అనమాట. మంచి కట్టుకున్నానా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే పర్లేదు, మంచిగానే కట్టుకున్నాను అనిపిస్తుంది. మా అత్తయ్యని అడుగుతా చీర బాగుందా అని. మొత్తం చికాకుగా ఉంది ఇదంతా. మళ్ళీ నేను ఇంటికి వచ్చి ఈ అవతారం ఇప్పేసుకొని నైట్ వేసుకొని మొత్తం
మరి ఏంటని అడుగుతున్నాను?
చిట్టు. Wow super,
అక్క నాకైతే happy birthday, thank you.
happy birthday, happy birthday. ఇదంతా ముసలాహారమే చేస్తుంది అది.
ఒక ఫోటో తీసా ఇట్లా ఒక ఫోటో తీ.
సోను
Happy birthday to you, Sonu.
land Land చర్చికి ల్యాండ్ కొన్నారా?
May God bless to you.
ఇటు పెట్టాను అది ఒక 3 నెలలు.
How old are you now? How old are you now?
స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు తండ్రి. ఈ రోజు ప్రభా తండ్రి మా ఇంట్లో ప్రభా తండ్రి ఈ కార్యాన్ని బట్టి నీకే స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి, సోనుగాడు పుట్టినరోజు ప్రభా తండ్రి, అయ్యా ఈ బిడ్డని ప్రభా తండ్రి నువ్వు చూసుతున్న దేవుడు కదా యేసయ్యా. ఈ బిడ్డలో ప్రభా తండ్రి నువ్వే ఆదరణకర్తవై ఉన్న దేవుడు కదా యేసయ్యా. పరిశుద్ధాత్ముడానికి వందనాలు స్తోత్రములు యేసయ్యా. అయ్యా 4 సంవత్సరాలు పూర్తి 5వ సంవత్సరంలో ప్రభా తండ్రి నీ యొక్క రెక్కల చాటున భద్రపరి సజీవులో ఉంచిన దేవుడు కదా యేసయ్యా. అయ్యా నీ జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా ఆ యొక్క బిడ్డకి తోడుగా ఉన్న దేవుడు యేసయ్యా.
అయ్యా, ఈ స్వీటులో ప్రభా తండ్రి అమూల్యమైనగా ప్రభా తండ్రి ఆ యొక్క బిడ్డను ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా, గొప్ప దేవుడానికి స్తోత్రములు తండ్రి. ఆ యొక్క కుటుంబంలో ప్రభా తండ్రి ఏ కొరతలు లేకుండా ఉంచిన దేవుడు కదా యేసయ్యా. అయ్యా, ఆ కొరతలు లేకుండా ఉంచినందుకు నీకు స్తోత్రములు తండ్రి. ఈ యొక్క బిడ్డను ప్రభా తండ్రి చదువులో జ్ఞానంలో ప్రభా తండ్రి అయ్యా చూసే దేవుడు ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రములు తండ్రి. ఆ యొక్క బిడ్డలని ప్రభా తండ్రి దీవించి బలపరిచి ధైర్యపరచమని యేసయ్య నామమున పవిత్రపరిచి వేడుకుంటున్నాము తండ్రి.
ఏం కాదులే.
Happy birthday to you. Happy birthday to you.
ప్రేమలోకి Happy birthday అది
Happy birthday to you. Happy birthday to you.
to you Sonu పాప.
Happy
ఆగు బావ, ఆగు బావ,
birthday. Happy birthday to you.
నాకు భయం వేస్తుంది. ఆగాగు, దీని మీద ఏదైనా పెట్టాక బ్లాస్ట్ చేద్దాం.
అమ్మా.
ఆగు. కేక్ అంతా
గాలంతా పోయింది, ఇటే వచ్చింది. ఇది బ్లాస్ట్ అవ్వదు ఇక.
అదే.
వీడియోలో పడిద్ది.
ఏం కాదు.
అయిపోయిందిలే దీని పని.
చెయ్యవే.
లేదు, అవ్వట్లే.
నేను చెప్పిన, నేను ఫస్టే చెప్పిన, నేను అది అవ్వదు.
అయింది, ఆగిపోయింది. మళ్ళీ మధ్యలో ఆగనేసరికి వెనక్కి తిప్పిన.
అది మళ్ళీ మధ్యలో కానీ కట్ చేయి.
కట్ చేసాను.
వామ్మో వామ్మో, అస్సలు ఆగట్లేదురా.
ఎర్రండి.
నేను కట్ చేస్తాను. దా సరే పట్టుకో.
నా ఛాన్స్ ఇవ్వట్లే.
Happy birthday to you. Happy birthday.
అన్ని అన్ని.
ఓ,
అన్నీ
నువ్వు మమ్మీ డాడీకి పెట్టవా పిల్ల?
ఇదిగో, happy birthday to you Sonu. నాకు పెట్టు.
నువ్వు పెట్టున్నావమ్మా.
పెట్టు.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. సూర్యగా పెట్టిన అలా సరే.
అక్క పెట్టు, నువ్వు పెట్టు, అక్క పెట్టు, పెట్టు. ఓకే, తాతయ్యకి నానమ్మకి పెట్టు.
నీకు పెట్టిన తర్వాత రా తల్లి, నీకు పెట్టినాక, అప్పుడు నీకు పెట్టినాక.
వస్తుందా?
ఎవరు పెడతావు నువ్వు? ఎవరు పెడతావు? పెట్టు పెట్టు. చాలే, నువ్వు తిను, నువ్వు తిను.
నానమ్మకి తాతయ్యకి పెట్టవా?
ఇద్దరు పెట్టు, నానమ్మకి తాతయ్యకి ఇద్దరికి పెట్టు. నువ్వే పెట్టు నాకు. ఇదా కవర్లు ఉన్నాయి చూడు, వీటి మీద బంద్. అది కట్ చేయ తర్వాత.
ఉమ్.
నువ్వు పెట్టినావా అమ్మా? ఇద్దరు పెట్టినా?
నాకు పెట్టవా సోను?
ఇద్దరికి పెట్టలేదు.
నాకు పెట్టు.
చేదుగుంది ఏంటిది కేకు?
భలే ఉంది కేకు.
పెట్టు.
పెట్టు పెట్టు. మా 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 అమ్మ ఇట్రా అమ్మ, ఫోటో తీద్దాం.
తీయత్తయ్య.
ఎవరికి పెడతావు?
వీడియో ఫుల్గా రావట్లేదుగా, ఫుల్గా రావట్లేదుగా.
నువ్వే.
వీడియో ఇది.
వేరే.
నువ్వు వెనకెడతలే రా.
ఉన్నాయి ఉన్నాయి. సర్లే, అడుగున్నాం. ఓకేనా?
నొక్కేది కాదు ఇది.
నొక్కేది కాదు.
వీడియోగా.
సోను నువ్వులే ఇక్కడ నుంచి పో.
ఈ నిమిషాలు పడుతున్నట్టున్నాయి.
కేక్ భలే ఉంది. ఇంక పోయి.
ఇట్రా నాన్న. డాడీ ఇట్రా.
పో, తాత పెడతాడు.
కాదు, నువ్వు ఇట్రా.
మంచిగా పెట్టమ్మా, మంచిగా. నేనా?
డాడీ, నువ్వు అటు డాడీ.
దిగుదామా? అదిద్దా? నువ్వు లేసాను నడుపు.
మాయా అటు
నువ్వు ఇట్రా. పొట్ట లోపల కానీ కొంచెం. బాగా ఒక నిమిషం.
నవ్వు మాయా.
అవునా?
నేను నొక్కొద్దన్నారు మీరు, అందుకోసం నేను నొక్కలే.
జరుగు.
నేనేం చెప్తే
మీ చేత ఇద్దాలే.
నాకేం తెలియదు నీ.
నొక్కాలా?
నొక్కినా.
ఇంక ఇది మనం ఏం అనక్కర్లేదు.
సెకండ్స్ పడుతుందా? ఇందాక పడుతుందన్నావు మరి.
ఇందాక పడ్డది, ఇప్పుడు కూడా పడుతుంది. అంగు అంగు.
ఓకే, నువ్వు చిన్న ముక్క తీసుకో, చిన్న చిన్న పెట్టు, జలుబు చేస్తుంది. పెట్టు. చూడు, అటు చూడు. నీకు పెడతారు మళ్ళీ ఫోటో దిగు తర్వాత నీకు అది ఇస్తా నేను.
ఫుల్ సగం సగం వస్తుంది.
పైకి లేపు. అది.
పైకి లేపితే మళ్ళీ సగం వస్తుంది.
అటు చూడు, అటు చూడు, అట్ట కాదు, ఇట్లా చూడు. ఓకేనా?
అంతే వచ్చేది.
కాలు పడవా
కాళ్ళు ఎట్ట వస్తాయి?
మేము అసలు ఏం చేయట్లేదు.
పూర్తిగా?
అరే
కాళ్ళు రావాలంటే అడంగ పోవాలి.
ఉందా మోను?
మా ఇద్దరిది కూడా మనం తీయలేదు ఇందాక.
లేకండి మీరిద్దరు ఏమండి
ఇంక పోండి, ఇంక పోండి.
మీరు పోండి, మా ఇద్దరం ఒకసారి తినిపించుకో.
పక్కన
సగమే వస్తుంది,
నీకు సగం రాకపోతే దూరం ఎట్ట మీ ఏ మనిషి నువ్వు పూర్తిగా ఎట్ట వస్తుంది?
పూర్తిగా రావట్లేదు.
ఇప్పుడు వస్తుంది పూర్తిగా.
మొత్తం తింటావా మాకు కొంచెం?
కాదు, కాళ్ళ కానించి రావాలంట.